ఇది తెలంగాణ మున్సిపాలిటీ ఎన్నికల సందర్భంగా ఈరోజు రాయికల్లో ప్రత్యేకంగా మేము ఆరు అంటే ఆరింట్లకు మేము పోటీ చేస్తున్నాం. ఆరు వార్డులకు కౌన్సిలర్ అభ్యర్థులుగా మేము నియమించడం జరుగుతుంది. బీఫామ్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మేము ఇతర పార్టీల లాగా ఏదో బీఫామ్లకు డబ్బులు తీసుకోవడము 5 లక్షలు 10 లక్షలు అనేది ఉండదు. మా దాంట్లో నీతి నిజాయితీ గల వ్యక్తులు ఎవరైతే కార్యకర్త అనే ఒక వ్యక్తులు ఉంటారో వాళ్ళకు మేము మా పవన్ కళ్యాణ్ గారు మా సిద్ధాంతాలు అలా ఉంటాయి. మా కార్యకర్త ఉండుంటే మేము తప్పకుండా మేము బీఫామ్ ఇస్తాం. ఈరోజు ఇక్కడ వారి పేర్లు కూడా నేను తెలియజేస్తాను మీకు. రాయికల్ మున్సిపాలిటీ కాసవేణి హేమలత మల్లికార్జున్ ఐదవ వార్డు నియమించడం జరిగింది. అదేవిధంగా చావన్ శ్రీనివాస్ మూడవ వార్డు, ఆడెపు అర్జున్ అనే వ్యక్తి 12వ వార్డు, పాలేపు బాలరాజు 11వ వార్డు, మేకల జనార్దన్ గారు 8వ వార్డు వీరిని నియమించడం జరిగింది. ఇంకోటి కూడా మేము రేపు అది తెలియజేస్తాం మీ ద్వారా. ప్రత్యేకంగా ఇక్కడ గతంలో ఎన్నో సమస్యల మీద మేము పోరాడడం జరిగింది. పాదయాత్రలు కూడా చేయడం జరిగింది. ఇక్కడ మాకు ప్రత్యేకంగా బలంగా ఉన్నది. ఇక్కడ మేము ఆరింటికి ఆరు తప్పకుండా మేము ఖచ్చితంగా గెలుస్తామనే ఒక భరోసాతోటి మేము ముందుకు రావడం జరిగింది. మా అభ్యర్థులందరికీ ఇక్కడ ఉన్న రాయికల్ ఉన్న ప్రజలందరి దీవెనలు ఆశీర్వాదాలు కావాలని మేము మనస్ఫూర్తిగా జనసేన పార్టీ తరఫున మేము కోరుకుంటున్నాం.